19వ తేదీ శుక్రవారం మార్గశిర అమావాస్య నాడు బాపట్లలోని కోన ప్రభాకరరావు కళాక్షేత్రంలో శ్రీ లక్ష్మీదేవి యోగ స్వరూపమైన కమలాత్మిక దేవి ఆవిర్భావ దినోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. శ్రీ లలితా త్రిపుర సుందరి పీఠం ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం 7 గంటలకు అమ్మవారికి అభిషేకం, అనంతరం నవగ్రహ, లక్ష్మీ గణపతి, సుదర్శన, మృత్యుంజయ మంత్రాలతో కమలాత్మిక హోమం నిర్వహిస్తారు. తిరిగి సాయంత్రం 5 గంటలకు మహిళా భక్తులచే ప్రదోషకాల కుంకుమ పూజ, పుష్పార్చన, ధూపసేవ, సంధ్యాదీప ప్రజ్వలన, హారతులు ఉంటాయి. ఈ పూజా హోమ కార్యక్రమాల ద్వారా సర్వకార్య సిద్ధి, సమస్త దోష పరిహారం, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, వివాహం, దాంపత్య సౌఖ్యం, సంతానం, వ్యాపారం మరియు విద్యా ఉద్యోగ వృద్ధి కలుగుతాయని పీఠం నిర్వాహకులు నెమలికంటి హనుమంతరావు తెలిపారు. ఈ పూజల్లో పాల్గొనదలచిన భక్తులు ఈ నెల 16వ తేదీ మంగళవారం లోపు తమ పేర్లు నమోదు చేసుకోవాలి. ఇతర వివరాల కోసం 9701489906 నంబర్ను సంప్రదించవచ్చు.
ఓం శ్రీమాత్రే నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధగంగేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ లక్ష్మీ యోగస్వరూపిణ్యై నమః. కమలాత్మికాదేవి నమః. ఆధ్యాత్మిక భక్తాగ్రేసురులందరికీ శుభ ఆహ్వానం. బాపట్ల పట్టణంలో గత 5 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి మార్గశిర బహుళ అమావాస్య కమలాత్మికాదేవి ఆవిర్భావం జరిగి కమలవాసినిగా దర్శనమిచ్చినటువంటి మహాపుణ్యదినం ఈ సంవత్సరం డిసెంబర్ 19 శుక్రవారం రోజు ఈ విశేషమైనటువంటి అమ్మవారి ఆవిర్భావ మహోత్సవ సందర్భంగా బాపట్ల ఈ కోన ప్రభాకర కళాక్షేత్రం ఏజీ కాలేజీ ఎదురుగా ఉన్న టౌన్ హాల్లో అత్యంత వైభవోపేతంగా కమలాత్మికాదేవి సంపూర్ణ అర్చనా కార్యక్రమాల పరంపర జరుగుతుంది. ఉదయం 7 గంటల నుంచి విశేషమైన కార్యక్రమాలు మండపారాధనతో పుణ్యావచనతో ప్రారంభమై అమ్మవారికి అభిషేక కార్యక్రమం, అదేవిధంగా నూతన లక్ష్మీ గణపతులకు సంప్రోక్షణ కార్యక్రమం అనంతరం కమలాత్మిక హోమం జరుగుతుంది. ఈ కమలాత్మిక హోమంలో నవగ్రహ మంత్రాలు, లక్ష్మీ గణపతి మంత్రం, సుదర్శన మహామంత్రంతో పాటుగా మృత్యుంజయ మంత్రంతో సమస్త దోష పరిహారార్థం కమలాత్మిక మంత్ర సంపుటితో కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం 5 గంటలకు ప్రదోషకాలంలో అమ్మవారిని అర్చించటం అత్యంత విశేషమైనటువంటి ఫలితాలు కలుగజేస్తుంది. కాబట్టి ప్రదోషకాలంలో అమ్మవారి కుంకుమార్చన అనంతరం అమ్మవారికి సంబంధించినటువంటి ధూపసేవ, అదేవిధంగా సంధ్యాదీప ప్రజ్వల హారతులు ఈ మహిళా భక్తులందరి చేత కూడా హారతులు ఇవ్వబడతాయి. అదేవిధంగా ఏకాదశ మధుర పదార్థ నివేదన, 11 రకాల మధుర పదార్థాలను అమ్మవారికి నివేదించి వాటితో పాటు అన్న ప్రసాదాలను కూడా నివేదించడం జరుగుతుంది. అత్యంత విశేషమైన ఈ కమలాత్మికాదేవి ఆవిర్భావం దశ మహావిద్యలలో మహాలక్ష్మీదేవి యోగ స్వరూపం కమలాత్మికాదేవి. కమలాత్మికాదేవిని అత్యంత పవిత్రమైన ధనుర్మాసంలో ముక్కోటి ముందు అత్యంత విశేషంగా శుక్రవారం కలిసి వచ్చిన మహాపర్వదినం, శ్రీమన్నారాయణకి ప్రీతికరమైనటువంటి రోజున అత్యంత విశేషంగా, అత్యద్భుతంగా, అత్యంత మనోహరంగా ఆ రోజు విశేష కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రం ప్రదోషకాల పూజల్లో అందరూ పాల్గొనవచ్చు. ప్రదోషకాల కుంకుమార్చన అనంతరం అమ్మవారికి పుష్పార్చన మహోత్సవం జరుగుతుంది. భక్తులందరూ మీ మీ శక్తి కొలది అమ్మవారిని అర్చించటానికి కనీసం మీ శక్తికి తగ్గకుండా పూలను తీసుకొచ్చి ఆ పుష్పార్చనలో పాల్గొనవచ్చు. అదేవిధంగా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నివేదనలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఈ కమలాత్మిక హోమం ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల భూ సంబంధమైనటువంటి, జల సంబంధమైనటువంటి వ్యాపారాలు, అదేవిధంగా ఆరోగ్యం, ఐశ్వర్యం, వ్యాపారం, రుణబాధలు నుంచి వివాహం, సంతానం, అత్యంత విశేషంగా విద్య, పదోన్నతి, ఉద్యోగ వృద్ధి, అన్ని రకాలుగా సమస్త దోష పరిహారం అనేటువంటి కమలాత్మికాదేవి మార్గశిర బహుళ అమావాస్య రోజు సూర్యోదయ సమయంలో అమ్మవారు కమలవాసినిగా దర్శనమిచ్చినటువంటి పర్వదినం కాబట్టి ఆ సమయంలో అర్చించటం ద్వారా అత్యంత విశేషమైనటువంటి మహోన్నతమైన ఫలితాలు కలిగి ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలు చేకూరుతాయి. సర్వ లోక క్షేమం కోసం బాపట్లో గత 5 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఏ ఏటికా ఏడు పెరుగుతున్న జనాదరణతో అత్యంత విశేషంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది.
ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొనేవారు ముందుగా మీ మీ గోత్రనామాలు నమోదు చేసుకొని ఈ కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాం. అమ్మవారి దివ్య వైభవాన్ని చూడండి, తరించండి, అమ్మవారి దివ్యానుగ్రహానికి పాత్రులు కండి. అదేవిధంగా ప్రతి సేవలో పాల్గొనటానికి ముందుగా మీ మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. అత్యంత విశేషంగా ధూపసేవ కూడా జరుపబడుతుంది. ధూపసేవా కార్యక్రమం అమ్మవారికి ప్రదోషకాలంలో సాంబ్రాణి ధూపంతో అమ్మవారిని ఆ సేవలో అమ్మవారు పునీతమై భక్తులను అనుగ్రహిస్తారు. ఇటువంటి విశేషమైన సేవలు బాపట్లలో లలితా త్రిపుర సుందరీ పీఠం తరపున నిర్వహించటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. మరో మహోన్నతమైన భావి జీవితానికి పునాదిగా అమ్మవారి ఆశీస్సులు పొందండి. శ్రీమాత్రే నమః. శ్రీ కమలాత్మికాదేవి నమః.